శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యెషయా గ్రంథము 43వ అధ్యాయము 4వ వచనము. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించి దీవించమని, వీక్షిస్తున్న వారిని కూడా ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని లేఖన భాగములో ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 43 4వ వచనము బి భాగము, నేను నిన్ను ప్రేమించున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించున్నాను. దేవుడు ప్రేమ కలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను ప్రేమించి తన ప్రాణం అర్పించి ఆయన నిన్ను నన్ను విమోచించి కొనుక్కున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ప్రేమ గల దేవుని యందు విశ్వాసం ఉంచి క్రైస్తవ జీవన ప్రయాణంలో అనునిత్యము దేవుని కొనియాడుతూ లోకంలో సంఘంలో వర్ధిల్లాలి. 91వ కీర్తనలో మనం చూస్తే, అతడు నన్ను ప్రేమించినాడు కనుక నేను అతన్ని తప్పించెదను అని. దేవుని ప్రేమ, దేవుని యందు భయభక్తులు కలిగి లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లాలి. ఆ ప్రేమ కలిగిన దేవుని యందు విశ్వాసం ఉంచి లోకంలో మనం ముందుకు వెళ్ళాలి. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన యేసునందు విశ్వాసం ఉంచి లోకంలో ముందుకెళ్ళి దేవునికి మహిమ తెచ్చే కుమార్తెగా కుమారునిగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. ప్రేమ గల తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించి ధన్యత ఇచ్చినందుకే స్తుతి స్తోత్రం మహిమ చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.